మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటి అనగా యబ్బేజు అనగా అర్థం ఏమిటి చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యబ్బేజు అనగా వేదన అని అర్థం. తన తల్లి వేదన పడి తనను కంటిని అని చెప్పేసి ఆ కుమారుడికి యబ్బేజు అని పేరు పెట్టిందట. అయితే ఈ యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనము పొందినవాడై ఉండేనట. హల్లెలూయా. ఈరోజు చాలామంది కూడా నేను అనుకున్నది జరగట్లేదని చెప్పేసి వేదన పడుతున్నారు. నా సహోదరులు నన్ను లెక్క చేయట్లేదని చెప్పేసి వేదన పడుతున్నారు. కొంతమంది పిల్లలైతే నా తల్లిదండ్రులు నన్ను నన్ను సరిగా పట్టించుకోవట్లేదని చెప్పేసి వేదన పడుతున్నారు. కొంతమంది ఏమో మా పిల్లలు మమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదని చెప్పేసి వేదన పడుతున్నారు. ఇలాగా సమాజంలో రకరకాలైనటువంటి వేదనలు పొందుతూ, రకరకాలైన వేదనలకు గురవుతూ చాలామంది వేదనను అనుభవిస్తున్నారు. ఎంతోమంది సమస్యల ఊబిలో కూరుకుపోయి కొట్టుమిట్టాడుతూ చాలా బాధ బాధలు అనుభవిస్తూ కృంగిపోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వేదనలకు కారణం ఏమిటి? వేదనలకు కారణాన్ని మనం వెతికినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మానవుడట తన స్వకీయ దురాశల చేత మరులు గొల్పబడి పాపంలోనికి ఎడవబడతాడట. ఇది ఒకటి. రెండవది, మనుష్యులు వేదనకు గురి చేస్తుంటారు కొంతమందిని. ఒకరేమో ఒక వర్గం వారేమో తమకు తాముగా వేదనకు గురవుతారు. వారు చేసుకున్న క్రియలను బట్టి, వారు చేస్తున్నటువంటి వారు చేసుకున్నటువంటి కొన్ని అపరాధాలను బట్టి వారు వారి వేదనకు వారే కారణమవుతారు. పాపంలోనికి ఈడవబడతాడు.
మరికొంతమంది ఏమో ఇతరుల చేత వేదనకు గురి చేయబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాళ్ళ వాళ్ళ అమ్మగారు అతనికి ఏమని పేరు పెట్టిందంటే యబ్బేజు అని పేరు పెట్టిందట. యబ్బేజు అనగా అర్థము వేదన అనే అట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వేదన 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 ఈరోజు ఎవరి హృదయంలో చూసినా ఏదో ఒక రోద, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేద. ఈ వేదనకు గురి కాని వారంటూ ఎవరు ఉండరేమో కదా సమాజంలో. ప్రియ దేవుని బిడ్డలారా, వేదనకు గురి కాకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా నువ్వు దేవుని మీద ఆధారపడాలి. నెంబర్ వన్, నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు వేదనలు నీకు రావని చెప్పను, కానీ వేదనలో నుంచి దేవుడు నిన్ను సులువుగా బయటికి తీసుకొస్తాడని ఘంటాపదంగా చెప్పగలను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుణ్ణి నువ్వు ఆదరించబడాలి దేవుని చేత అంటే నువ్వు ప్రాముఖ్యంగా ప్రార్థనలో ఉండాలి. ఇంకా మనం చదువుకున్నట్లయితే పదో వచనం చూసుకుంటే, యబ్బేజు ఇజ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిత్యముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా. హల్లెలూయా. ఇతడు ఇజ్రాయేళ్ళ గురించి ప్రార్థిస్తున్నాడు. నీ చుట్టూ ఉన్న ప్రజల కోసం నువ్వు ప్రార్థించేవాడిగా ఉండాలి. వారి వేదనల గురించి నువ్వు ప్రార్థించాలి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారి కొరకు నువ్వు ప్రార్థించాలి. నీవు చుట్టూ ఉన్నటువంటి సమాజం, కొంతమంది అయితే ఈరోజు ఎవరు ఎటుపోతున్నా వారికి అనవసరం, ఎవరు ఏమైపోతున్నా వారికి అనవసరం. చుట్టూ ఉన్న సమాజం ఆగమైపోతున్నా, పాపంలో కూరుకుపోతున్నా వారికి అనవసరం. వారు ఇతరుల కొరకు ప్రార్థించరు. ఇంటి పక్కన వారికి ఏమైనా కూడా పట్టించుకోని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి కదా. ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవునికి ఎంత మాత్రం ఇష్టం కాదు. ఇక్కడ యబ్బేజు చూస్తే తన సహోదరులందరిలో అందరికంటే గనుడై ఉండేనట. ఎందుకు గనుడై ఉన్నాడంటే అతను ప్రార్థించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. అతడు ప్రార్థించేవాడిగా ఉంటున్నాడు.
తన కోసం ప్రార్థించుకునేవాడిగా ఉంటున్నాడు. అలాగే తన చుట్టూ ఉన్న జనాంగం కోసం, ఇజ్రాయేళ్ళ కోసం ప్రార్థించేవాడిగా ఉంటున్నాడు. అందుకే అతడు ఘనుడైనాడు. చూడండి తొమ్మిదవ వచనం, తన సహోదరుల కంటే యబ్బేజు ఘనము పొందిన వాడై ఉండెను. అలాగే ఇజ్రాయేళ్ళ కోసం ప్రార్థించుచుండెను. దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశాడు? ఇజ్రాయేళ్ళ కోసం మొరపెట్టాడు. అలాగే నాకు తోడుగా ఉండమని, దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థన చేశాడు. హల్లెలూయా. తన చుట్టూ ఉన్న జనాంగం కోసం ప్రార్థించాడు. అలాగే తన కోసం కూడా తను ప్రార్థించుకునేవాడు వాడిగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యబ్బేజు అనగా వేదన అనే అర్థం. అయితే ఈ వేదనలో నుంచి తల్లి అతని వేదన పడి, ప్రసవ వేదన పడి అతన్ని కనెను కనుక అతనికి యబ్బేజు అని పేరు పెట్టుకుందట. మరొక కోణానికి వస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మన శ్రమలకు కారణం ఏమిటంటే మన తల్లిదండ్రులను మనం గౌరవించట్లేము. తల్లిదండ్రులను గౌరవించకపోవడం వలన వేదనలకు గురి కావాల్సి వస్తుంది. తల్లిదండ్రులు, సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది, తల్లిదండ్రులకు సన్మానించాలి. తల్లిదండ్రులు చెప్పే ఉపదేశమును మనం జాగ్రత్తగా వినాలి. దాని ప్రకారం మనం నడుచుకుంటే మనకు అది కిరీటంగా దాల్చబడుతుంది. హల్లెలూయా. కనుక తల్లిదండ్రులను గౌరవించే వారంగా ఉండకపోతే వేదన కలుగుతుంది. దేవుణ్ణి ఆశ్రయించకపోతే నీకు వేదన కలుగుతుంది. దేవుని ఉపదేశమును నువ్వు సక్రమంగా వినాలి. అలాగే నీ తల్లిదండ్రుల యొక్క ఉపదేశమును కూడా నీవు జాగ్రత్తగా విని నడుచుకున్నప్పుడు నీ యొక్క జీవితం వేదన అనే అనుభవం గుండా వెళ్ళదు. వేదన అనుభవం గుండా వెళుతున్నావంటే నీకు నువ్వుగా స్వకీయ దురాశల చేత మరులు గొల్పబడి పాపంలోకి ఏడవబడి ఉండాలి, లేదా దేవుని మాట తల్లిదండ్రుల మాట అయినా విని ఉండకుండానైనా ఉండాలి. ఇందువలనే మీ జీవితంలోకి వేదన వచ్చి ఉంటుంది. అలాగే ఇంకా చూసుకుంటే ఈ వేదన అనేకులు మనల్ని వేధిస్తుంటారు. ఒకటి మనం కొని తెచ్చుకుంటాం, రెండు అనేకులు మనల్ని వేధిస్తుంటారు. మన సహోదరులే ఒక్కోసారి మనల్ని వేధిస్తుంటారు. ఒకసారి మనం చదువుకున్నట్లయితే ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. సారీ, నలభై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. అప్పుడు వారు, నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. అతడు మనలను బతిమాలుకొనినప్పటికీ మనము అతని వేదన చూచియు వినకపోతిమి. అందువలన ఈ వేదన మనకు వచ్చెనని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. హల్లెలూయా. వారి యొక్క దేశంలో వారికి కరువు వచ్చినప్పుడు యాకోబు కుమారులందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి యోసేపు దగ్గరికి వెళ్ళారు. ఈ యోసేపు వారికి ఒక పరీక్ష పెట్టాడు. నీ యొక్క చిన్న తమ్ముడిని తీసుకొచ్చి నా దగ్గర పెట్టి మీరు వెళ్ళి మీ యథార్థతను నిరూపించుకోండి అని చెప్పేసి చెప్పినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, వారికి ఎంతో మనోవేదన కలిగింది. మొదట యోసేపు అనేటటువంటి మన తమ్ముణ్ణి గుంతలో తోసివేశాం, అతన్ని అమ్మివేశాం, పరాయి దేశస్తులకు అమ్మివేశాం. అతని వేదనను మనము వినలే. శిక్ష నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనం చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరుల ఎడల మనము మన సహోదరుని ఎడల మనం చేసినటువంటి కార్యానికి, ఆ చెడు కార్యానికి ఖచ్చితంగా ప్రతిఫలము అనుభవిస్తారు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. వారు అనుకుంటున్నారట, మిగతా పది మంది సహోదరులు అనుకుంటున్నారట. ఏమని అనుకుంటున్నారు? అప్పుడు వారు యాకోబు కుమారులు, నిశ్చయముగా మన సహోదరుని ఎడల యోసేపు విషయంలో మనము చేసిన అపరాధము అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. హల్లెలూయా. నీ సహోదరుని ఎడల నువ్వు చేసిన అపరాధము ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు శిక్ష అనుభవించవలసి ఉన్నది, ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇక్కడ జరుగుతుంది, బైబిల్ చరిత్రలో జరిగింది, మన జీవితంలో కూడా జరిగింది. సహోదరుడికి అన్యాయం చేస్తే అది ఖచ్చితంగా నూతన నిబంధనలో మనం చూసినట్లయితే నీ సహోదరుని వ్యర్థుడా అంటేనే నరక ప్రాప్తుడు అవుతావు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎలా తప్పించుకుంటావు? నరకం నుంచి, వేదన నుంచి ఎలా తప్పించుకోగలుగుతావు? అందుకే వేదన అనుభవిస్తున్నారు. ఇక్కడ చరిత్రలో ఎవరు ఇతరులకు అన్యాయం చేసిన వారు, సహోదరునికి సహోదరుని బాధ పెట్టిన వారు, సహోదరుని నిందించిన వారు ఎక్కడ చరిత్రలో ఎవరు కూడా మనోవేదనకు గురి కాకుండా ఉన్నట్లు లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డల, అన్యాయంగా ఒకని సొత్తునైనను, ఒకని ఎద్దునైనను, తన భార్యనైనా ఒకని భార్యనైనను ఆశించిన ఎడ ఆశించరాదు అని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు దేవుడు. అది ఆశిస్తే నీకు ఖచ్చితంగా ఒకరోజు నువ్వు వేదన పడే రోజు వస్తుంది.
నరకంలో యాతన పడే రోజు ఒకటి వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇతరులను బాధ పెట్టకూడదు. ఎప్పుడు తన సహోదరుని బాధ పెట్టారు ఇక్కడ. ఇప్పుడు అంటున్నారు తన మన సహోదరుడికి బాధ కలిగించి ఉన్నాం కనుక మనకు మనకు ఇప్పుడు ఈ శిక్ష పడుచున్నది అని చెప్పి వారు అనుకుంటున్నారు. అతడు మనలను బతికా బతిమాలుకొనినప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమి. కొంతమంది ఇతరులు వేదనలో ఉన్నప్పుడు చూస్తారు, కానీ అతను బతిమాలుకుంటారు. ఒక్కోసారి మనం కొంతమంది బ్రతిమాలుతారు, నాకు సాయం చేయవా, నీకు బాధ ఉంది సాయం చేయవా అన్నప్పటికి కూడా ఒక్కోసారి పట్టించుకోరు ఎవరు. అలాంటప్పుడు వారినే ఆ సహాయం అర్థించిన వాని యొద్దకే మరల సహాయానికి పోయే పరిస్థితికి దేవుడు తీసుకొస్తాడు. ఇక్కడ అదే జరిగింది. యోసేపు దగ్గరికి అందరు సహోదరులందరూ, వాళ్ళ దేశంలో కరువు వచ్చింది, ఈయన అక్కడ ప్రధానమంత్రిగా ఉంటున్నాడు, ఆర్థిక మంత్రిగా ఉంటున్నాడు. ఆయన యొద్దకు వీళ్ళందరూ కూడా మళ్ళీ అడుక్కోవడానికి వచ్చారు. హల్లెలూయా! సహాయ నిమిత్తం వచ్చారు. కాలము అన్నిటికీ సమయం చెప్ సమాధానం చెప్తుంది. దేవుడు అలాంటి సమయాన్ని కల్పిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందువలన ఈ వేదన మనము మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. తన చిన్న తమ్ముడు తమ్ముడైనటువంటి బెన్యామీనును యోసేపు దగ్గర వదిలిపెట్టి, మీ సహోదరుని మా దగ్గర వదిలిపెట్టి మీరెళ్ళి మీ యథార్థతను నిరూపించుకోండి అని చెప్పి చెప్పినప్పుడు వారు ఎంతో వేదన చెందిరి. గత కాలంలో చేసినటువంటి పాపాన్ని వారు జ్ఞాపకానికి తెచ్చుకొని చింతించుచున్నారు, వేదన పడుతున్నారు. చూసారా, ఇతరులను ఇతరులకు మనం వేదన కలిగించినప్పుడు ఏదో ఒక రోజు అది మరల మన వేదనకు కారణమవుతుంది. అంతకంటే రెట్టింపే అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క విత్తనం విత్తితే ఒకే విత్తనం పంటగా కోయం కదా, వందల గింజలను పంటగా కోస్తాం. మనం చేసేది చిన్న తప్పే కావచ్చు, కానీ తర్వాత ప్రతిఫలం గొప్పగా ఉంటుంది, నూరంతలుగా అనుభవించాల్సి వస్తుందేమో. కనుక ఇతరులను వేదనకి గురి చేయమాకండి ప్రియ దేవుని బిడ్డలారా. మహోన్నతుడైన దేవుడు చూస్తున్నాడు, యథార్థవంతుడైన దేవుడు చూస్తున్నాడు. ఆయన the real judge, ఆయన నిజమైనటువంటి న్యాయవాది, న్యాయ ఆయన న్యాయమూర్తి అయి ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు న్యాయం తప్పడు, ఆయన ఎప్పుడు నీతిని తప్పడు. కనుక ఎవరిని వేదనకు గురి చేయకండి. మీరు సొంతంగా వేదనను కొని తెచ్చుకోమాకండి. మీ చింత యావత్తు దేవుడి మీద వేయండి. మీ వేదనలో ఉంటే ప్రభువుకి ప్రార్థించండి, యబ్బేజు వలె ప్రార్థించండి. ప్రార్థించినప్పుడు మీ వేదన తీసివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అంతకంటే ప్రాముఖ్యంగా యథార్థంగా ఉండమని చెప్తున్నాడు దేవుడు. కనుక నీకు నువ్వుగా వేదనను కొని తెచ్చుకుంటున్నావా? నాకు ప్రేయసి కావాలి, నాకు ధనం కావాలి, నాకు లగ్జరీ లైఫ్ కావాలి అని చెప్పేసి ఒకవేళ నువ్వు కోరుకుంటే కోరుకోవడం తప్పులేదు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానుసారంగా కోరుకుంటే బాగుంటుంది. దేవుని చిత్తం కాకుండా కోరుకుంటే వేదన పొందాల్సి వస్తుంది. బైబిల్ చరిత్రలో మనం చూసుకుంటే దేవుని చిత్తానుసారంగా నడుచుకొనని వారు అనేక వేదనలకు గురయ్యారు. మరలా దేవుని చిత్తంలోకి వచ్చాక వారికి నెమ్మది, సమాధానం దొరికింది. కనుక దేవుని చిత్తంలో మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను. యోసేపుని అన్నదమ్ములు బాధపెట్టి వారు మరలా బాధపడాల్సి వచ్చింది. నువ్వు విత్తినదే నువ్వు పంటగా కోస్తావు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే యబ్బేజు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతడు ఏదైతే ప్రార్థించాడో దానిని దేవుడు అతనికి అనుగ్రహించడం జరిగింది. యబ్బేజు వలె ఇతరుల కొరకు, నీ చుట్టూ ఉన్న సమాజం కోసం ప్రార్థన చేయండి, అప్పుడు నిన్ను వేదనలో నుంచి దేవుడు తప్పిస్తాడు. అలాగే నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి, అప్పుడు నీ కుటుంబాన్ని కీడు రాకుండా దేవుడు తప్పిస్తాడు. వేదన నుంచి తప్పించి కీడు నుంచి విడిపిస్తాడు. శాపమును నీ నుండి కొట్టివేసి ఆయన ఆశీర్వాదాన్ని, అలాగే నీకు నెమ్మదిని, సమాధానాన్ని ఇచ్చే దేవుడు అయినాడు. ఇతరులను బాధ పెట్టినప్పుడు, యోసేపును బాధ పెట్టినప్పుడు అన్నదమ్ములు ఏ విధంగా వారు మరలా వేదన అనే పంటను రెట్టింపుగా పొందారో, అలాగే ఇతరులను బాధ పెడితే నువ్వు నీవు కూడా అంతకంటే రెట్టింపు బాధను అనుభవిస్తావు. ఒకరోజు సమయం రా రాబోతుంది. అప్పుడు ఆ న్యాయ తీర్పులో నిలబడ్డప్పుడు అంతకంటే వేదన అనుభవించాల్సి ఉంటుంది. కనుక ఇతరులను బాధ పెట్టొద్దు, వేదనకు గురి చేయొద్దని మనవి చేస్తూ, ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి ఈ మాటలను, ఈ వాక్యాన్ని, వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక వాక్యాన్ని మీరందరూ అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నెమ్మదిని పొందాల్సిందిగా, ఆ యొక్క సమాధానకరమైన జీవితాన్ని మీరు అనుభవించాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటూ, వేదనకు మీరు గురి కావద్దు, ఇతరులను వేదన పాలు చేయొద్దు, వేదనకు గురి చేయొద్దు అని చెప్పేసి మీ అందరికీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆ ప్రభు వారి నెమ్మది, యేసుక్రీస్తు వారి యొక్క సమాధానం మీ అందరికీ ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. ఇప్పటివరకు నా తండ్రి మీ బిడ్డలు విన్నటువంటి వాక్యాన్ని వారి జీవితంలో నూరంతల ప్రతిఫలం దయచేయమని బ్రతిమాలుకుంటున్నాం. ఎవరు ఎవరిని వేదనకు గురి చేయకుండా ఉండునట్లు మీ కృప చూపించండి. వారికి వారు వేదన కొని తెచ్చుకునే పరిస్థితి వారికి రాకుండా మీరు కాపాడమని బ్రతిమాలుకొంచు.